Hi friends, welcome to my channel. Lakshmi నమ్మకంగా అరవిందతో, అవునంటీ ఇప్పటికీ లక్కీ మిత్ర గారిని మూడు సార్లు కాపాడింది. నేను ఖచ్చితంగా చెప్పగలను, మిత్ర గారి గండాల నుండి మిత్ర గారిని బయటపడేసే శక్తి ఒక లక్కీకి మాత్రమే ఉంది. ఆ రోజు లక్కీ గనక ఫోన్ చేయకపోతే స్పీడ్ ఎక్కువయ్యి యాక్సిడెంట్ జరిగి మేము చనిపోయే వాళ్ళం. ఇంతకుముందు లక్కీ అరిచి గోల చేయకపోతే ఆ కిడ్నాపర్ మిత్ర గారిని పొడిచేసేవాడు అని అంటూ ఉంటుంది లక్ష్మి. అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ లక్ష్మి నిజంగానే అదృష్ట దేవత లక్కీ మిత్ర గారికి, మిత్ర గారి గండాల నుండి లక్కీ కాపాడగలదు అని అంటుండగా మనీషా, లేదు నువ్వు అదృష్ట దేవత అంటుంటే నాకేమో ఆపదలాగా కనబడుతుంది. లక్కీ ఫోన్ చేయడం వల్లే డ్రైవింగ్ పైన దృష్టి పెట్టక యాక్సిడెంట్ చేశాడు మిత్ర. మరి ఒకటి, ఈరోజు లక్కీ కాల్ చేయడం వల్లనే ఇంట్లో ఉండకుండా బయటికి వచ్చేశాడు. ఆ కిడ్నాపర్స్ చేతిలో కత్తిపోటుకి కూడా గురి కాబోయేవాడు. నిజంగానే ఆ లక్కీ ఆపదే మిత్రాకి అని మనీష గట్టిగా అంటూ ఉండగా మిత్ర కోపంగా, మనీషా చిన్న పిల్లని అంత మాట అనడానికి నీకు మనసెలా వచ్చింది? లక్కీ నిజంగానే మంచిది, లక్కీ వల్ల నాకే ఆపద రాదు అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి, అత్తయ్య గారు ఒక్కసారి ఆలోచించండి, లక్కీ చేత మృత్యుంజయ హోమం జరిపిస్తే మిత్ర గారికి ఉన్న ప్రమాదాలన్నీ పోతాయి అని అంటూ ఇంకా ఖచ్చితంగా దీనికి పరిష్కారం దీక్షితులు గారే చెప్పగలరు. దీక్షితులు గారిని ఒక్కసారి ఇంటికి పిలిపించండి, ఆయనే అన్నీ చెప్పేస్తారు. మిత్ర గారిని ఆపదల నుండి కాపాడే శక్తి లక్కీకి ఉందని చెప్పేస్తారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. దాంతో మనీషా టెన్షన్ పడుతూ ఉండగా జయదేవ్ నందన్, లేదమ్మా ఆయన తపస్సు కోసం హిమాలయాలలోకి వెళ్ళిపోయాడు అని అంటూ లక్ష్మి వైపు చూడగా లక్ష్మి బాధగా ఫేస్ పెడుతుంది. అప్పుడు మనీషా, లక్కీ నీ కన్న కూతురని తెలిసే ఏ అవకాశం కూడా నీకివ్వను అని మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది. లేదంటే నిజంగానే నేను చెప్పేది నమ్మండి, లక్కీ కాదు మిత్రకి ఆపదల నుండి బయటపడేసే మార్గం అని అంటూ ఉండగా, నువ్వు మాట్లాడకు మనీషా, లేని కడుపుని నటిస్తూ నువ్వు ఆయన్ని ప్రమాదంలోకి నెట్టేయబోయావు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మనీషా సైలెంట్గా ఉంటూ, ఆంటీ ఇంకా త్రయోదశి గడియలు ముగియలేదు, మిత్రగారిని లోపలికి పంపించేయండి అని అంటూ ఉంటుంది మనీషా. మిత్ర వెళ్ళిపోగా విసుగ్గా లక్ష్మి కూడా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అరవింద జయదేవ్ నందన్లు ఆలోచిస్తూ ఉంటారు.
దేవయాని ట్యాబ్లెట్స్ చెక్ చేసుకుంటూ ఉండగా మనీషా రూమ్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఇద్దరు మాట్లాడుతున్న మాటలన్నీ బగ్స్ ద్వారా వివేక్ జాను వింటూ ఉంటారు. వాళ్ళకి అస్పష్టంగా వినబడుతూ ఉండడంతో ఏంటండి వినబడట్లేదు అని అంటూ ఉంటుంది జాను. సిగ్నల్స్ కూడా కరెక్ట్గానే ఉన్నాయి కదా అని జాను అడుగుతుండగా ఈ ఇయర్బడ్స్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకే మనకి వినిపించట్లేదు అని వివేక్ అనగానే నేను వెళ్తాను, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటాను, మీరు బడ్స్కి ఛార్జింగ్ పెట్టండి అని అంటూ మాటలు వినడానికి లోపలికి కాకుండా తలుపు వెనకాలే నిలబడి మాటలు వింటూ ఉంటుంది జాను. ఇక ఆంటీ కొంప మునిగిపోయింది, కాస్తైతే ఈరోజు లక్కీ లక్ష్మి కన్న కూతురన్న నిజం బయటపడేది అని అంటూ ఉంటుంది మనీష. అమ్మో అదంతా ఎలా జరిగింది అని అంటుండగా హాల్లో జరిగిన సిచ్యువేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక బయట నుండి మాటలు వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది కానీ స్పష్టత ఉండదు. ఇక అప్పుడే తన చేయి తగిలి ఫ్లవర్ వాజ్ కింద పడిపోతుంది. ఆ సౌండ్తో ఎవరు బయట అని దేవయాని అరవగా అమ్మయ్య అని అనుకుంటూ జాను లోపలికి వెళ్ళి నేనే అత్తయ్య గారు, మీరు ట్యాబ్లెట్స్ వేసుకున్నారా లేదా అని చూడ్డానికి వచ్చాను, ఈరోజు మాత్రం పడుకోకండి, పడుకుంటే పైకి పోతారు అని బెదిరించి అక్కడ నుండి చా జాను చల్లగా జారుకుంటుంది. ఇక మనీషా కూడా లక్ష్మికి లక్కీ తన కూతురనే అవకాశం నేను ఇవ్వను, మీరు ట్యాబ్లెట్స్ వేసి పడుకోండి అని అంటుండగా నేను పైకి పోవాలి అనుకుంటున్నావా, అందుకే నన్ను పడుకోమంటున్నావా, నాతో పాటు నువ్వు కూడా మెలకువగా ఉండాల్సిందే ఈరోజు అంటూ షాక్ ఇస్తుంది మనీషాకి దేవయాని. మరోవైపు వంట చేస్తున్న లక్ష్మి దగ్గరికి జాను వివేక్లు వస్తారు. లక్కీ గుచ్చి వాళ్ళు ఏమో మాట్లాడుకుంటున్నారని జాను వివేక్లు చెప్తూ ఉంటారు. ఇక నేను కూడా అదే అనుకుంటున్నాను, మిత్ర గారికి లక్కీకి ఉన్న బంధం ఏంటో అర్థం కావట్లేదు. అవును ఈరోజు ఇంట్లోకి పాము ఎలా వచ్చింది, అత్తయ్య గారు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. బాగానే ఉన్నారు, ఇంటికి తీసుకొచ్చేసాం అని వివేక్ చెప్తూ ఉండగా సీసీటీవీ ఫుటేజ్ ఉందా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఉంది అని అంటూ సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ ఉండగా లక్ష్మి కళ్ళు మెరుస్తాయి. అందులో మిత్ర నీ పాము కాటు వేయబోతుండగా లక్కీ ఫోన్ కాల్ రావడం, ఆ ఫోన్ కాల్తో రూమ్ నుండి బయటికి రావడంతో మిత్ర పాము కాటికి గురి కాకుండా ఉండడం, మళ్ళీ లక్కీ మిత్రని కాపాడడం అన్నీ గమనిస్తూ ఉంటుంది లక్ష్మి. నాలుగోసారి ఈసారి పాము కాటు నుండి మిత్రని కాపాడింది లక్కీయే అని అంటుండగా ఇంకా ఎందుకు అత్తయ్య గారికి చెప్పేద్దాం పదా అని జాను అంటూ ఉండగా ఇంతకు ముందే డిస్కషన్ వచ్చింది కానీ అత్తయ్య గారు ఆ మాటల్ని నమ్మట్లేదు అని అంటుండగా ప్రేగుబంధం ఎంతో కన్న ప్రేమ కూడా అంతే, కన్న ప్రేమ వల్లే మిత్ర గారి బావగారిని లక్కీ కాపాడగలుగుతుంది అని అంటూ ఉంటుంది జాను. ఇక ఆలోచిస్తూ మిత్ర గారికి లక్కీకి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇక మిత్ర హాయిగా కూర్చొని డిన్నర్ చేస్తూ ఉండగా లక్ష్మి వడ్డిస్తూ ఉంటుంది. అందరి గుచ్చి అందరు తిన్నారా అని మిత్ర అడుగుతుండగా అందరూ తిన్నారండి, మీరు మాత్రమే ఉన్నారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వు తిన్నావా అని మిత్ర అడగగానే లేదండి అని అనేస్తుంది లక్ష్మి. కూర్చో కలిసి తిందాం అని మిత్ర అంటూ ఉండగా నాకు తినాలని లేదండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఎందుకు అని మిత్ర అడగగానే లక్కీ గుచ్చి తెలుసుకోవాలనుంది, అసలు లక్కీ వాళ్ళ అమ్మా నాన్న గుచ్చి మీకు ఏదైనా తెలుసా అని లక్ష్మి అడుగుతుండగా ఒక్కసారిగా జ్ఞాపకాలలోకి వెళ్ళిపోతాడు మిత్ర. ఆ రోజు మున్నార్లో లక్కీ జన్మించడం, తన చేతుల్లోకి రావడం అన్నీ గుర్తు తెచ్చుకొని సంతోషపడుతూ లక్కీ నా చేతుల్లోకి వచ్చిన మరుక్షణం నుండి నిన్ను మర్చిపోగలిగాను లక్ష్మి అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక లక్కీ తన అమ్మ గురించి చాలాసార్లు అడిగుంటుంది కదా, మీరు ఎప్పుడైనా ఎంక్వైరీ చెయ్యలేదా అని అడుగుతుండగా ఎవరో తెలిస్తే నా నుంచి తనని దూరం చేస్తారని నేను కనుక్కునే ప్రయత్నం చెయ్యలేదు అని మిత్ర అంటూ ఉంటాడు. దూరం నుండి మనీష ఈ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక లక్కీ మిత్ర లక్ష్మీల కన్న కూతురన్న నిజం బయటపడనుందా? లక్కీ చేత మృత్యుంజయ హోమం జరిపించి మిత్రని ఆపదల నుండి లక్ష్మి బయటపడేయగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.